సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండల పరిషత్ కార్యాలయంలో ఈ నెల 21వ తేదీ శుక్రవారం 11 గంటలకు బీసీ కార్పొరేషన్ ద్వారా వివిధ పథకాలకు దరఖాస్తు చేసుకున్న 327 మందికి ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నట్లు ఎంపీడీఓ తెలిపారు. దరఖాస్తుదారులు తమ ఒరిజినల్ సర్టిఫికేట్లతోటి హాజరు కావాలన్నారు. వారి వారి అర్హతలను బట్టి మండలానికి కేటాయించిన 30 యూనిట్లు 5 బ్యాంకులు తోటపల్లి గూడూరు, పేడూరు, నరుకూరు, ఎస్బీఐ కోడూరు, కెనరా బ్యాంక్, ఈదూరు, పినాకిని గ్రామీణ బ్యాంకుల ద్వారా లోన్లు మంజూరు చేయబడతాయన్నారు. దరఖాస్తుదారులు నిర్ణీత సమయానికి తగిన ఒరిజినల్ పత్రాలతో ఇంటర్వ్యూకు హాజరు కావాలని ఎంపీడీఓ తెలిపారు.
గూడూరు మండలంలో బీసీ కార్పొరేషన్ ద్వారా వివిధ పథకాల కోసం అప్లై చేసుకున్న 327 మంది లబ్ధిదారులకు 21వ తారీఖు ఉదయం 11 గంటలకి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో అప్లికేషన్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ వెరిఫికేషన్కి అప్లై చేసుకున్న లబ్ధిదారులందరూ కూడా ఒరిజినల్ ధృవపత్రాలతో హాజరు కావాల్సిందిగా కోరడమైంది. ఆ రోజు ఈ 327 అప్లై చేసుకున్న లబ్ధిదారుల ఒరిజినల్ పత్రాలు వెరిఫై చేయడం జరుగుతుంది. తర్వాత వారి నుంచి మనకు మండలికి ఇచ్చిన టార్గెట్ ప్రకారం లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. మండలంలో ఉన్న 5 బ్యాంకులు ఏపీ గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రగతి గ్రామీణ bank Eduru, State Bank of India Narukuru, State Bank of India Peduru, అదేవిధంగా ఎస్బీఐ తోటపల్లి గూడూరు, కోడూరులో ఉన్న కెనరా బ్యాంకు. ఈ 5 బ్యాంకులకు సంబంధించి మనకి బీసీ కార్పొరేషన్ ద్వారా మొత్తం 30 యూనిట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.